Audio Jungle.
ఒక హై ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి Ape ఆటోకి పంపు నాజిల్ లైఫ్ పెరగాలంటే ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ఒక వీడియో అనమాట. ఇప్పుడు ఈ బండికి వచ్చేసి చూపిస్తారండి. పంపు నాజిల్ కరెక్ట్గా ఉండాలంటే మెయిన్ ఫస్ట్ వచ్చేసి ఏంటంటే Ape ఆటోకి ఏ బండికైనా కానీ మెయిన్ డీజిల్ ఫిల్టర్ అనమాట. ఈ ఫిల్టర్ ఒకసారి ఓపెన్ చేస్తాం చూడండి. ఇది చూడండి ఫిల్టరు, ఇది కొత్తది వేసి దగ్గర దగ్గర 8-9 నెలలు అయిందంట మనోడు. చూడండి ఎలా ఉందనేది. దగ్గర ఇక్కడ తుప్పు వచ్చేసింది అనేది, ఇక్కడ తుప్పు వచ్చింది లోపల చూసారుగా మట్టి, ఇక్కడ తుప్పు వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మట్టి ఉందన్నమాట. ఇది ఓపెన్ చేస్తే ఫిల్టర్ చూడండి ఎలా ఉందనేది, మొత్తం కూడా మెత్తకైపోయింది. లోపల చూసారా వాటర్ లెక్క మెత్తబడిపోయింది అనమాట. వాటర్ తడితే ఎప్పుడైనా ఫిల్టర్ అనేది మెత్తబడిపోయింది. డీజిల్ కూడా చూడండి ఎంత నల్లగా ఉందనేది. దీని అడుగును చూస్తే మొత్తం కూడా లోపల నీళ్ళే ఉన్నాయన్నమాట. చూద్దాం నీళ్ళు ఎలా ఉన్నాయనేది. చూడండి డీజిల్ చూడండి ఎలా ఉందనేది, మొత్తం కూడా దగ్గర పెట్టరా. డీజిల్ చూడండి ఎంత స్టాక్ అయింది అనేది. ఇప్పుడు వచ్చేసి వాటర్ అనమాట. పడుతున్నాయి ఇవి వచ్చేసి వాటరు చూసారా, అడుగులు మొత్తం కూడా వాటర్ అది చూడండి గడ్డలు తేరుతుంది అనమాట. వాటర్ అనేది మొత్తం కూడా అడుగున ఇంకా మట్టి ఉంది లోపల చూసారా. ఒకసారి లోపల చేపెట్టి తీద్దాం. ఈ మెటీరియల్ తుప్పు వచ్చేసింది, చిన్న రేగు ముక్క కూడా. ఇప్పుడు చూడండి అడుగున ఎంత ఉందనేది మట్టి. ఈ డీజిల్ ఫిల్టర్లో వచ్చేసి మొత్తం అడుగున మట్టి ఉంది, ప్లస్ నీళ్ళు వాటర్ ఉన్నాయన్నమాట. ఎలా ఉంటే కంపల్సరీగా ఈ యొక్క బండి పంపునాలు అనేది ఈ యొక్క వాటర్ చుక్కలు అనేది అందులోకి వెళ్ళి కూడా ఖరాబ్ అవుతుంది అనమాట. మట్టి కూడా లోపల పోయి పంపునాలు అనేది పంపునాలు సందులో పడి లోపల పాటు సందులో ఈ యొక్క పంపునాలు అనేది హెచ్పి అనేది కరెక్ట్ కాక ఖరాబ్ అవుతుంది అనమాట. గేదెలు పడి ఈ యొక్క డెలివరీ వాళ్ళు ఏవైతున్నాయి ఖరాబ్ అవుతుంది. ప్లస్ ఏంటంటే ఈ యొక్క నాజులు కూడా హోల్స్ అనేవి బూడిపోతాయి అనమాట. ఇప్పుడు దీన్ని శుభ్రం క్లీన్ చేసి ఇంకొక 2 సెట్టింగ్లు చెప్తా, దాన్ని కూడా ఫాలో కండి మీరు. ఓకే, ఇప్పుడు దీన్ని శుభ్రం క్లీన్ చేసి మనం సెట్ చేద్దాం. ఇప్పుడు దీనికి మనం డీజిల్ తీసుకొచ్చినాం అనమాట. డీజిల్ పెట్టి శుభ్రంగా ఫిల్టర్ని లోపల మొత్తం క్లీన్ చేద్దాం. ఓకే, క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కొత్త ఫిల్టర్ వేసి ఎక్కిద్దాం. దాకిట్రా. ఇప్పుడు నీట్గా తుడిచినమాట. ఇప్పుడు వచ్చేసి కొత్త ఫిల్టరు. ఈ ఫిల్టర్ వచ్చేసి మనం మంచి మంచి బ్రాండ్స్ వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఎలోఫిక్ కంపెనీ, ఇది కానీ లేదా బాష్ కానీ వేసుకోవచ్చు. బజాజ్ డీజిల్ తప్పనిచ్చి అప్పి ఏదైనా వేసుకోవచ్చు ఫిల్టర్ అప్పికి. చూసారు ఎలా ఉందనేది. ఓకే, ఇప్పుడు డీజిల్ ఫిల్టర్ వేసిన ఇందులో దీంట్లో మళ్ళీ ఎయిర్ పట్టకుండా ఏంటంటే మనం ఈ యొక్క డీజిల్ అనేది ఇందులో పోద్దాం.
ఓకే, ఇప్పుడు ఇక ఎక్కించేద్దాం. ఓకే ఓకే చూసారుగా ఈ యొక్క డీజిల్ ఫిల్టర్లోకి నీళ్ళు ఎలా వచ్చినాయి అనేది. ఫిల్టర్లోకి ఏ ఆటో ఏ బండికైనా కానీ డీజిల్ ఫిల్టర్లోకి నీళ్ళు ఎక్కడ నుండి వస్తాయి అంటే ఈ యొక్క డీజిల్ ట్యాంకులో వస్తాయి అనమాట. డీజిల్ ట్యాంకులు ఏంటంటే ఎప్పుడైనా మనం మూత పెట్టుకోకుండా ఈ యొక్క బండికి సర్వీసింగ్ చేసినప్పుడు కానీ లేదా వర్షానికి పక్కన పెట్టినప్పుడు ఏంటంటే కొన్ని బండ్లు ఒక వాళ్ళు ఒక సైడ్ అప్ అండ్ డౌన్లో ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా మామూలు మూతలు అనేది కొద్దిగా అటు ఇటు అయినప్పుడు ఏంటంటే కొద్దిగా వర్షం బాగా వచ్చినప్పుడు కూడా కొన్ని తేమ లైట్గా లాక్కొని కూడా చుక్కలు అనేది లోపల పోయి ఈ యొక్క డీజిల్ ఫిల్టర్లోకి రావడం జరిగింది అనమాట. అక్కడ నుండి మనం బండి స్టార్ట్ చేసినప్పుడు నీళ్ళు అనే ట్యాంకీలో ఉంటే ఒకవేళ అక్కడ నుండి కిక్కర్లోకి వచ్చి కిక్కర్ నుండి డీజిల్ పైపుల ద్వారా ఈ యొక్క మన డీజిల్ ఫిల్టర్లోకి వచ్చింది అనమాట. అక్కడ నుండి కూడా మనం అలానే చూసుకోకుండా కిక్కర్ కొట్టినప్పుడే కానీ లేదా మనం అట్లనే తోలితే మాత్రం ఈ యొక్క డీజిల్ ఫిల్టర్ అనేది జామ్ అయ్యి బాగా సీజ్ అయ్యి అదే ఉన్న వాటర్ చుక్కలు అనేవి పంపులోకి వచ్చి పంపు నుండి నాజిల్ కూడా పోయింది అనమాట. అప్పుడు తుప్పు రావడం అనేది జరిగింది అనమాట. కాబట్టి అలాంటి ఇబ్బందులన్నీ మీరు పడకుండా ఉండాలంటే ఎప్పుడైనా కానీ 3 నెలలకు ఒకసారి ఈ యొక్క డీజిల్ ఫిల్టర్ క్లీన్ చేసుకోండి. అంటే ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంకొచ్చేసి ఫిల్టర్లు అనేవి రెండు ఉంటాయి అనమాట. ఒకటి వచ్చేసి డీజిల్ ఫిల్టరు, తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ కిక్కర్ ఫిల్టర్ అనమాట. దాన్ని కూడా ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసి చూద్దాం మనం. దాన్ని చూపిరా, ఇందులో చూడండి, వామ్మో చూడండి ఎన్ని నలకలు ఉన్నాయి అనేది ఫ్రెండ్స్, చూసారా నలకలు. తర్వాత వచ్చేసి ఇందులో కూడా చూడండి, ఇందులో చూపిరా, అందులో కూడా చూడండి మొత్తం కూడా నలకలే అనమాట. చూసారా ఎలా ఉన్నాయి అనేది. చాలా మంది ఏమనుకుంటారంటే అప్పి ఆటోకి ఓన్లీ డీజిల్ ఫిల్టర్ ఒకటే ఫిల్టర్ అనుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇది కూడా కిక్కర్ ఉండేది కూడా ఇది కూడా ఫిల్టర్ అనమాట. ఇది కూడా ఎప్పుడైనా కానీ మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మొత్తం కూడా ఇందులో ఉన్న మట్టి మొత్తం కూడా మనం బయట తీద్దాం. డస్ట్ అనేది ఇందులో ఉన్న డస్ట్ అనేది మనం ఎలా తీస్తామంటే క్లాత్ తీసుకొని స్క్రూ తీసుకొని మంచిగా ఇట్లా దగ్గర ఇలా పెడితే డీజిల్ అనేది లాగిద్ది అనమాట బయటికి క్లాత్ అనేది. తర్వాత వచ్చేసి ఓన్లీ ఇప్పుడు ఈ యొక్క నలకలు మాత్రం ఇందులో మిగిలిపోతాయి. వీటిని చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి అనేది, ఒక రేంజ్లో ఉన్నాయి అనమాట. ఇది నా తెలిసిన మటుకి ఎప్పటి నుండి ఉండొచ్చు. చూసారా ఎంత ఉందనేది, ఎక్కడది ప్లస్ ఇక్కడది అనమాట. చూడండి ఎంత ఉందనేది. ఇప్పుడు దీన్ని శుభ్రం క్లీన్ చేసి ఎక్కిచ్చేద్దాం. ఇప్పుడు మంచి క్లాత్తోని రైట్. ఇప్పుడు ఇక ఫిల్టర్ క్లీన్ చేద్దాం. జాలి ఫిల్టర్ యొక్క జాలి. ఓకే ఫిట్టింగ్ అనమాట.
రైట్, ఓకే ఫ్రెండ్స్, చూసారుగా అందులో ఎంత డస్ట్ వచ్చింది అనేది. అది కూడా ఒక పాయింట్ అనమాట. మెయిన్ ఏంటంటే పంపునాలు ఖరాబ్ కాకుండా ఉండటానికి ఒకటి వచ్చేసి డీజిల్ ట్యాంక్ అనమాట, తర్వాత వచ్చేసి ఈ యొక్క కిక్కర్ అనమాట, ఇంకోటి వచ్చేసి ఈ యొక్క డీజిల్ ఫిల్టర్ అనమాట. ఈ మూడు పర్ఫెక్ట్గా ఉంటే బండి పంపు నాజిల్ అనేది ఖరాబ్ కాదు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్, మెయిన్ ఈ యొక్క బండిలో డీజిల్ అనేది అయిపోయినప్పుడు మనం బండి అలానే తోలితే ఏమైందంటే డీజిల్ అనేది లేనప్పుడు ఏం చేస్తున్నట్టు కొంతమంది అలానే స్టార్ట్ చేస్తారు అనమాట, డీజిల్ ఉందిలే అని. అలా చేయడం వల్ల కూడా ఏంటంటే బండి ఈ యొక్క పంపు నాజిల్ అనేది డీజిల్ అందనప్పుడు ఈ యొక్క రాపిడ్ అనేది వేడిలో ఉంటుంది కాబట్టి ఇంజిన్ అనేది రాపిడ్ పడి సామాన్లు అనేది కొద్దిగా ఖరాబ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇందులో ఇంకోటి ఏంటంటే నలకలు కూడా ఉంటాయి కాబట్టి ఈ నలకలు కూడా కొద్దిగా కారణం అనమాట ఈ యొక్క పంపు నాజిల్ ఖరాబ్ కావడానికి. ఇప్పుడు వచ్చేసి మన ఈ మధ్య నేను ఈ యొక్క కంప్లైంట్ అనేది చాలా చాలా చూస్తున్నమాట. అదేంటంటే మొన్న ఈ మధ్యన కూడా బండి చూసిన డీజిల్ బండి మనోడు ఏం చేస్తున్నారంటే చాలా మంది డీజిల్ అయిపోయినా కూడా ఆ కిక్కర్ ఉంది అని చెప్పేసి కొట్టుకుంటున్నారు. ఇప్పుడు మన బజాజ్ బండ్లకి ఏంటంటే డీజిల్ అయిపోయినప్పుడు కరెంటుతో సప్లై అవుతుంది కాబట్టి మోటార్ అనేది అది ఆటోమేటిక్గా సప్లై చేసింది, డీజిల్ అయిపోగానే ఆగిపోద్ది. దానికి వేరే సిస్టమ్ ఉండదు, కిక్కర్ సిస్టమ్ ఉండదు. డీజిల్ ఎంత వరకు ఉంటుందో అంతవరకు సప్లై చేసి ఆగిద్ది అనమాట. ఇది అలా కాదు, డీజిల్ అయిపోయినా కూడా కొద్ది దూరం పోవడానికి కొద్దిగా కిక్కర్లోది డీజిల్ పైపులోది కొద్దిగా సరఫరా అనేది ఈ యొక్క డీజిల్ పెట్రోల్ బయటికి నెట్టడం కోసం మనకి కిక్కర్ అనేది ఉంటుంది. కాబట్టి మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే బతకం తీసుకొని చాలా మంది కూడా ఈ యొక్క కిక్కర్ అనేది కొట్టడం అనేది చేస్తున్నారు అనమాట. కిక్కర్ అనేది ఏంటంటే మనం డీజిల్ ఎప్పుడైనా ఎయిర్ పట్టినప్పుడు కొట్టడం కోసమే, డీజిల్ పెట్రోల్ వేసినప్పుడు ఎయిర్ కొట్టడం కోసమే అనమాట. అంతేగాని డీజిల్ అయిపోయిందని చెప్పేసి డీజిల్ కొద్దిగా ఉన్నా కానీ కిక్కర్ అనేది కొట్టి కొద్దిగా కొంచెం దూరం ముందరకి, కొంచెం దూరం ఆగి, కొంచెం దూరం ముందరకి అనేది అలానే పోవద్దు అనమాట. ఎప్పుడైనా డీజిల్ అయిపోయిందా చూసుకోవద్దు. ప్లస్ అనమాట కిక్కర్ ఉందని అని చెప్పేసి ఎట్ట పడితే అట్ట కొట్టకూడదు. కిక్కర్ ఓన్లీ ఎయిర్ తీయటం కోసం మాత్రమే. ఓకే, మనకు ఈ యొక్క బండి డీజిల్ ఫిల్టర్లో మొత్తం వాటర్ ఉన్నాయి, అంటే వాటర్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మనం మేము చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఈ యొక్క డీజిల్ ట్యాంకీలో వాటర్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం కొత్త ఫిల్టర్ వేసి అలానే మళ్ళీ మనం బండి అనేది రన్నింగ్ చేపిస్తే ఏమైందంటే మళ్ళీ ఇందులో ఉన్న వాటర్ అనేది అందులో పోద్ది అనమాట. కాబట్టి ఫస్ట్ డీజిల్ ఫిల్టర్ ఎప్పుడైనా ఓపెన్ చేసినప్పుడు అందులో వాటర్ కనుక వస్తే ఫస్ట్ మనం క్లీన్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ట్యాంకీ అనమాట చెక్ చేయాల్సింది. ఇప్పుడు ఇందులో ట్యాంకీలో ఉన్న డీజిల్ అనేది మొత్తం కూడా మనం బయటికి తీసేద్దాం. ఓకే, ఇందులో వచ్చేసి అడుగున మొత్తం కూడా క్లీన్గానే ఉందన్నమాట. డీజిల్ ఎలా పోపించింది అలానే ఉంది. ఇందులో వాటర్ అయితే లేవు అనమాట. ఎందుకంటే ఈ యొక్క డీజిల్ ఫిల్టర్లోకి వచ్చిన వాటర్ ఏంటంటే ఎప్పుడో స్టాక్ అనమాట. ఒకసారి మనం మూత తీసి ఏ రూట్ చూద్దాం. బాయ్. ఓకే, ఇప్పుడు ఈ తీసిన డీజిల్ మళ్ళీ పోపించి దానిలో వచ్చిన క్యాన్లో అడుగున ఒక 100 గ్రాములు 200 గ్రాములు డీజిల్ వదిలిపెట్టి పైప్ అయితే పోసేద్దాం.
ఓకే, అడుగున కొద్ది వదిలిపెట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో ఎంటీ డీజిల్ ఉంది కాబట్టి పంపనాలు ఒకవేళ వాటర్తో అనేది వాటర్ అండ్ పంపనాలు టచ్ అయినా కానీ క్లీన్ కావడం కోసం కొద్దిగా ఇంజిన్ ఆయిల్ అనేది పోద్దాం అనమాట. ఓకే, ఇందులో 3 లీటర్ డీజిల్ ఉంది కాబట్టి సరిపోద్ది అనమాట. ఓకే, ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేసి ఒకసారి ఎలా ఉందనేది చూద్దాం. ఎలా ఎలా ఒకసారి క్లచ్ మూసి రాకు ఇంజిన్ ఆపు బాయ్. ఫ్రెండ్స్, ఈ యొక్క బండికి మనం డీజిల్ పెట్రోల్ నీళ్ళు వస్తే మనం ఎలా సెట్ చేసినాం చూసారు కదా. ఫస్ట్ వచ్చేసి మనం ట్యాంక్ క్లీన్ చేసినాం, తర్వాత వచ్చేసి ఈ యొక్క కిక్కర్ క్లీన్ చేసినాం, తర్వాత వచ్చేసి డీజిల్ పెట్రోల్ క్లీన్ చేసినాం అనమాట. మొత్తానికి కూడా మళ్ళీ సీల్ మళ్ళీ సెట్ చేసినాం, మొత్తం కండిషన్లో సెట్ చేసినాం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఎప్పుడైనా కానీ మీరు ఎలాంటి పొరపాటు అనేది చేయమాకండి. డీజిల్ అయిపోతే ఎప్పుడైనా కానీ మీరు సైడ్ పెట్టి ఏమంటే ఏదో స్పేర్లో ఉంచుకొని డీజిల్ బాటిల్ తెచ్చుకోండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క డీజిల్ పెట్రోల్ కూడా అనేది అప్పి ఆటోకి తొందరగా మార్చుకుంటే ఇది పంపు లైఫ్ అనేది కొద్దిగా ఎక్కువ పెరిగిద్ది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు ఈ యొక్క బండికి మెయింటెనెన్స్ చేసేటప్పుడు టైం టు టైం ఆయిల్ మార్చుకోండి. తర్వాత వచ్చేసి డీజిల్ ఫిల్టర్ కూడా మార్చుకోండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క కిక్కర్ కూడా క్లీన్ చేయించుకోండి. ఒకవేళ లేదు ట్యాంక్కి 100% క్లీన్ చేయాల్సి వచ్చింది కొన్ని బండ్లకి. అదేంటంటే మనం వర్షంలో కొన్ని మంది ఏంటంటే ఈ యొక్క డీజిల్ ట్యాంకీ మూత లేనప్పుడు అలానే ఉంచడం వల్ల ఏంటంటే డీజిల్ ట్యాంకీలో లోపల నీళ్ళు పోయి అందులో ఉండి కెక్కలోకి వచ్చి కెక్కలో ఉండి ఈ యొక్క డీజిల్ ఫిల్టర్లో కానీ వస్తాయన్నమాట.
అలాంటి బండ్లు అయితే కంపల్సరీగా మీరు ఈ యొక్క ట్యాంక్ అనేది క్లీన్ చేయించండి. పీకి వాటర్ సర్వీసింగ్ చేయండి, లేదా పెట్రోల్ కొట్టి క్లీన్ చేయండి. ఓకే.
ఓకే, ఆటోకి వచ్చేసి ఫిల్టర్ అయ్యేది అసలు మెయిన్ ఏంటంటే డీజిల్ ఫిల్టర్ ఏదైనా కానీ 100 రూపాయలు ఉండిద్ది అనమాట. ఈ యొక్క కాస్ట్ అనేది 100 మా అంటే 110 బ్రాండ్ని బట్టి ఉంటుంది. ఈ 100 రూపాయల కోసం మనం వెనకాడ చాలామంది కూడా ఏంటంటే ఈ యొక్క డీజిల్ ఫిల్టర్ అనేది 3 నెలలకు మారిపోకుండా అలానే తోలుతున్నమాట. ఇప్పుడు ఈ బండి చూసారు మనోడు సంవత్సరానికి మార్చి ఇప్పుడు సంవత్సరం 8 నెలలు 10 నెలలు అయిందంట. 10 నెలలు ఒక 10 నెలల వరకు కూడా దీనికి ఇంజిన్ ఈ యొక్క డీజిల్ ఫిల్టర్ అనేది మారకుండా తోలిండు. చూసారుగా ఎంత పని అయింది. ఇందులో ఎప్పుడు నుండో ఉన్న నీళ్ళు అనేది అందులో ఉండి తర్వాత ఎప్పుడు నుండో మట్టి స్టాక్ అయ్యి అలానే ఉండి ఈ యొక్క డీజిల్ ఫిల్టర్ అనేది మెత్తబడిపోయింది అనమాట. పాది మెత్తబడిపోయింది అనమాట పాది. ఇలానే తోలితే పంపు కంపల్సరీగా వీక్ అవుతుంది అనమాట. మనోడు ఏంటంటే దీనికి వచ్చిన ట్రబుల్ కొద్దిగా పికప్ లేదని చెక్ చేయాలని చెప్పి చెప్పిండు అనమాట. నేను సరఫరా చూద్దామని చెప్పేసి అసలు డీజిల్ ఫిల్టర్ ఓపెన్ చేసి చూస్తే ఎలా అయిందనమాట. డీజిల్ ఫిల్టర్ అనేది బాగా సీజ్ అయిపోయింది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.